నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
నారాయణుడి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు సౌమిత్రి శ్రవణాచార్యులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ముక్కోటి ఏకాదశి నాడు మూడు కోట్ల దేవతలు నారాయణ్ణి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటారని భక్తుల నమ్మకం. భక్తులు కూడా తెల్లవారుజాము నుండే స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం నుండి తెల్లవారుజామున రథయాత్ర పురవీధుల గుండా నిర్వహించారు. రథయాత్రలో భాగంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని భక్తి పాటలతో చేసిన నృత్యాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం చైర్మన్ పల్లా మురళీధర్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ఆలయ పూజారి సౌమిత్రి శ్రవణ్ కుమార్, పారువెల రమేష్ శర్మ, అభిలాష్ శర్మలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేణుగోపాలస్వామి దేవాలయం ఆవరణలో గల సాంబశివాలయంలోనూ ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు భక్తులు. అలాగే సుల్తానాబాద్ పట్టణంతో పాటు సుల్తానాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూజారి సౌమిత్రి శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ, నేడు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, భక్తులు ఉదయం నుండే ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారని అన్నారు. ఈ కార్యక్రమాల్లో ఆలయ కమిటీ చైర్మన్ పల్లా మురళీధర్, పెరకగిద్ద హనుమాన్ ఆలయ కమిటీ చైర్మన్ ఆకుల రామేశ్వర్ రెడ్డి, డైరెక్టర్లు పోచమల్లు, శివాలయం కమిటీ చైర్మన్ అలంకి సత్యనారాయణ, వికాస తరంగిణి సభ్యులు సాదుల సుగుణాకర్, మున్సిపల్ కమిషనర్ రమేష్తో పాటు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. సామాజిక సేవకులు పల్లా కిషన్ శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో పాల్గొన్న భక్తులకు తేనేటి విందును ఏర్పాటు చేశారు.
భగవద్బంధువులందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనం తెలియజేసుకుంటూ స్థానిక శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే మన ధనుర్మాస వ్రత కార్యక్రమంలో భాగంగా నేటి రోజున వైకుంఠ ఏకాదశి, దీన్ని ముక్కోటి ఏకాదశి కూడా పిలుస్తారు. ఇలాంటి పర్వదినాన్ని మనం ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం స్వామివారిని పల్లకీలో ఊరేగిస్తూ తిరుమాడ వీధులలో ఊరేగింపుగా తీసుకొని భజనలు భక్తి పారవశ్యంతో భక్తులందరూ రాగా మన ఆలయంలోకి తీసుకొచ్చి స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ శ్రీమాన్ పల్లా మురళీధర్ దంపతులు, అదేవిధంగా గ్రామ పుర ప్రముఖులు ఎంతోమంది అశేష జనసం జనసందోహం మధ్యలో ఇట్టి కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో వెంకటేశ్వర శరణాగతి దీక్షాపరులు మరియు సుల్తానాబాద్ మున్సిపల్ కమిషనర్ గారు మరియు ఇతర భక్త బృందం అశేష భక్త జన సందోహం మధ్యలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. వారికి, వారి కుటుంబాలకు, వచ్చిన వారికి, రాని వారికి అందరికీ కూడా ఆశీస్సులు మంగళాశాసనాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అదేవిధంగా అదేవిధంగా మనకు ధనుర్మాస వ్రతాన్ని పురస్కరించుకొని తేదీ పదమూడు పన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున స్వామివారి గోదా రంగనాథ స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం ఉంటుంది.
గోవిందా గోవిందా.
కావున భక్తులు ఇటువంటి కార్యక్రమం మనం రంగనా శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి దర్శించుకోవడం కూడా కష్టమైనటువంటి వారు ఇక్కడికి వచ్చి శ్రీ రంగనాథ స్వామి యొక్క కళ్యాణం తిలకించి మీ జన్మను చరితార్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ప్రియ భగవద్బంధువులందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా ధనుర్మాస కార్యక్రమంలో భాగంగా వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానిక శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో అంగరంగ వైభవంగా అత్యంత అధిక భక్తి సందోహాలతో అనేక అశేష భక్త జనావళి అందరూ కూడా వచ్చి స్వామివారిని ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీమాన్ పల్లా మురళీధర్ సదాలక్ష్మి దంపతులు మరియు పుర ప్రముఖులందరూ కూడా ఆలయ చైర్మన్ తో సహా పుర ప్రముఖులు విలేకరులందరూ కూడా ఆలయంలో దేవ దైవ దర్శనం చేసుకోవడం జరిగింది. మా సుల్తానాబాద్ గ్రామ ప్రజలకు అదేవిధంగా లోక కళ్యాణార్థమే చేస్తున్నటువంటి కార్యక్రమానికి అందరికీ కూడా భగవంతుని యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలు ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.